ఇది ఈరోజు ఎర్లీ మార్నింగ్ తీసిన వీడియో. పొట్టి బాబు మాత్రం 5 ఓ క్లాక్కే లేచిండు. ఆ 20 మినిట్స్లో షైన్ బాబుని డిస్టర్బ్ చేయడం, స్పర్జన్ వల్ల మామయ్య కిరాణా షాప్లో వెజిటేబుల్స్ అన్నీ సర్దుకుంటుంటే ఆ మామయ్య దగ్గరికి వెళ్ళి లాలీపాప్ తెచ్చుకోవడం, ఈయనకు ఒకటి తెచ్చిచ్చి ఇవ్వడం. ఈయన నిద్ర మత్తే పోలేదు. 5:20కి లాలీపాప్స్ చేతిలో పట్టుకొని కూర్చున్నారు. అసలు నిజంగా ఎంత ఘోరం చేస్తున్నాడంటే ఈ చిన్నోడు పెద్దోడినైతే ఏమో కొట్టుడు కొడుతున్నాడు, వాడు ఊరుకుంటాడా, వాడు పిచ్చి కొట్టుడు కొడుతున్నాడు. వీళ్ళిద్దరిని చూసి మాకైతే పిచ్చి లేస్తుంది అసలు నిజంగా, వామ్మో అనిపించింది. ఇంకా ఈ పొట్టి ఫెలో అయితే ఆ మామయ్య ఎక్కడ ఉంటే అక్కడనే ఉంటాడు, ఎందుకంటే లాలీపాప్ ఇస్తాడని కావచ్చు. ఆయన వెజిటేబుల్స్ చెత్త అంతా పడేయడానికి వెళ్తే ఆయనతో పాటే వెళ్తున్నాడు. ఇంకా కొద్దిసేపు ఇటు అటు తిరిగిండు. తిరిగినాక వచ్చేసి సైడ్కి గద్దె ఉంటుంది కదా, చిన్న మెట్టులాగా, దాని మీద కూర్చుంటున్నాడు. ఎంత వింత వింత చేసిండో అసలు. మార్నింగ్ 5 ఓ క్లాక్ లేవడమేమో కానీ చాలా యాక్టివ్ అయితే ఆడుకున్నాడు. ఇంకా మామయ్య కాసేపు ఉండేసి ఛార్జర్ కోసమని పక్క వాళ్ళ ఇంటికి వెళ్తుంటే ఆయనతో పాటే ఫాలో అవుతున్నాడు. నిజంగా ఈ పొట్టుని గోల అయితే ఇక్కడికి వచ్చినాక ఇంకా ఎక్కువైపోయింది. షైన్ అంటే వాడికంటే ఎక్కువ అయిపోయింది ఈ పొట్టి మొహం.